చెప్తున్నాడు, అయా కాలువల్లో తిరుగుతాడు, రోడ్డు మీద పడిపోతాడు, అవన్నీ అవన్నీ సహజం అమ్మా. ఆయనకున్న గుణమే అది, మోసం చేయడమే గుణం. ఇవన్నీ నాటకాలన్నీ బంద్ చేయించండి. ఆ బంద్ చేయాలంటే మీ ఓటు ఒక్కటే, మీ ఓటు ఒక్కటే ఆయుధం. రెండే రెండు మాటలు చెప్తున్నాను. మన జిల్లాలో ఒక ముస్లింకి ఒక టికెట్ ఇచ్చారని పార్టీని వదిలి వెళ్ళిపోయిన వారికి ఓట్లు వేస్తారా? మీరు ఓట్లు వేస్తారా? అలాగే లక్షలాది కుటుంబాలకి దేవుడు అయినా మన జగన్మోహన్ రెడ్డి కొన్ని లక్షల కుటుంబాలకి, వాళ్ళ బిడ్డలకి, తల్లిదండ్రులకి, అందరికీ చదువుల దగ్గర నుంచి వాళ్ళ జరుగుబాటు దగ్గర నుంచి అన్ని చూస్తున్న వ్యక్తి, అతనికి ఓటేస్తారా? చంద్రబాబు నాయుడికి ఓటేస్తారా? ఎవరికి వేస్తారు? కాబట్టి ఈ పార్టీని నమ్ముకొని ఉన్న వదిలిపోయిన ఎమ్మెల్యేలకి, మనుషులకి వాళ్ళు వదిలి వెళ్ళిపోయినారు. కాబట్టి దరిద్రం పోయిందనుకోండి. మన పార్టీలో మంచి వ్యక్తి, పెద్ద మనసు గల వ్యక్తి, పెద్ద వ్యక్తి, మంచి వ్యక్తి వచ్చారు ప్రభాకర్ అన్న. కాబట్టి దయ ఉంచి మీరందరూ ప్రభాకర్ అన్నకి ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యేలుగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని చేతులెత్తి నమస్కరించుకున్నాను. అయ్యలారా.